నమస్తే, welcome to VSTALKS. Dear friends, నిన్న TTD చైర్మన్ ఒక ప్రెస్ మీట్లో చెప్తూ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎటువంటి అన్యమత ప్రచారం లేకుండా అన్యమతస్తులను అందరినీ వేరే డిపార్ట్మెంట్కి తరలించడం కానీ, లేకుంటే గవర్నమెంట్ తర్వాత ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినా అవన్నీ ఫాలో అవుతూ ఓన్లీ హిందూస్కే ఉండేటట్టుగా చూస్తా అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇది విన్న తర్వాత చాలామంది సరే సనాతన ధర్మవాదులందరూ దానికి సంతోషం వ్యక్తం చేశారు. కానీ ఓవైసీకి మాత్రం ఎందుకో ఎక్కడో తనకి ఇబ్బంది కలిగినట్టుగా మాట్లాడుతూ ఇది చాలా సరే చేస్తున్నారు, తిరుమల తిరుపతి దేవస్థానంలో మంచి పని చేస్తున్నారు, ఇది ఆహ్వానిస్తారు, నాకు కూడా పెద్ద ప్రాబ్లం లేదు, కానీ వక్ఫ్ బోర్డులో ఎందుకు మరి అన్య మతస్థులను ఉండాలని చెప్పేసి ఇప్పుడు అమెండ్మెంట్ చేస్తున్నారు, దీనికి మోడీ కుట్ర ఉన్నది, అది ఇది అని చెప్పేసి TTD బోర్డుని లేదా వక్ఫ్ బోర్డుని కంపేర్ చేస్తూ చాలా విషయాలు చెప్పాడు. కానీ ఆ ఒక్కటి కూడా అందులో కరెక్ట్ కాదు. అది జనాలను తప్పుదోవ పట్టించడం తప్ప ఇంకోటి ఏం కాదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి వక్ఫ్ బోర్డుకి ఆ బోర్డు అనే అక్షరాలు కాల్చినాయి తప్ప ఇంకో సంబంధమే లేదు. లీగల్గా ఇది ఒక మతపరమైన ధార్మిక సంస్థ, అది ఒక ల్యాండ్ మేనేజ్మెంట్ సంస్థ. ల్యాండ్ మేనేజ్మెంట్ సంస్థ అన్నప్పుడు వక్ఫ్ బోర్డు అనేది ఒక ల్యాండ్ మేనేజ్మెంట్ సంస్థ. ల్యాండ్ను అక్వైర్ చేయడం ఎలా, ల్యాండ్ను ఎట్లా మేనేజ్మెంట్, ఎందుకంటే సైన్యము రైల్వేస్ తర్వాత అత్యధికంగా ల్యాండ్ బ్యాంక్ గల సంస్థ వక్ఫ్ బోర్డు. అది పూర్తిగా మతపరమైన సంస్థ కాదు. అది దాంట్లో సివిల్ నేచర్ ఉంటుంది, దానికి ఒక జ్యుడిషియల్ నేచర్ ఉంటుంది, దానికి ల్యాండ్ మేనేజ్మెంట్ చేయవలసిన బోర్డు అది. దానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి కలపడం ఏంది? నువ్వు ఒకవేళ కంపేర్ చేయదలుచుకుంటే ఇంకో మసీదుని తీసుకొని ఆ మసీదులో లేదా మక్కా కానీ తీసుకొని మక్కకు తిరుపతికి ఎలాంటి పోలికలు ఉన్నాయో ఒకసారి చూడు. అది మతపరమైన సంస్థ, ఇది మతపరమైన సంస్థ. మతపరమైన సంస్థలు ధార్మిక సంస్థలు ఎలా ఉండాలనో ఆ రెండింటిని కంపేర్. కానీ వక్ఫ్ బోర్డు అనేది ధార్మిక సంస్థ కాదు, అది ల్యాండ్ మేనేజ్మెంట్ సంస్థ. ఈ విషయం కూడా తెలియదు అంటే ఇది జస్ట్ because ఏంటంటే జనాలను తప్పుదోవ పట్టించారు. తను లాయర్ చదివాడు, తను దాదాపు ఇప్పుడు 6-7 సార్లుగా ఎంపీగా గెలిచాడు. తనకు ఆ మాత్రం నాలెడ్జ్ అంటే ఉంటుంది. కానీ జనాలను తప్పుదోవ పట్టించడం, జనాల లోపల చైతన్యం కలిగించే, జనాల లోపల ఒక విధమైన ఉద్విగ్నత కలిగించే ఒక విధమైన చేయడం, ముస్లిం సోదరులను రెచ్చగొట్టడం, ఇవన్నీ చేయాలంటే తనకి ఓట్ బ్యాంకుగా తన తరపున ఉండాలంటే మరి ఇలాంటివి చేయాలి కదా. ఇంత ఇది చెప్తారు, మాట్లాడితే సెక్యులర్ వాదులు మాట్లాడితే సెక్యులర్ అంటారు, మాకు ఈక్వాలిటీ అని అంటారు. మరి నిన్నగాక మొన్న నీ పక్క ఇలాకాలోనే మన ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర అంత దారుణంగా జరిగి వాడు వచ్చేసి అంత సీసీటీవీలో అంత క్లియర్గా దొరికిన తర్వాత కూడా మీకు ప్రెస్ మీట్ పెట్టాలని కానీ, ప్రెస్తో మాట్లాడాలని కానీ, దాన్ని ఖండించాలని కానీ అనిపించలేదా?
ఒక సెక్యులర్ అంటే ఎట్లుండాలి? మనోడు చేసినా వేరే మతాన్ని మనకు దూషించినప్పుడు, రేపు మన మీద ఇంకో మతం వాడు ఎవడో వచ్చినప్పుడు మాట్లాడాలంటే నువ్వు ఫస్ట్ ఇది ఖండించాలి, ఇది ఖండించాలి, దీని మీద తీవ్ర చర్యలు తీసుకుంటామని చెప్పేసి నువ్వు హిందువులకు భరోసా ఇచ్చిన రోజు నీకు సెక్యులారిటీ గురించి కానీ, సమానత్వం గురించి కానీ, ఇంకో దేని గురించి అయినా మాట్లాడే రైట్స్ ఉంటారు. అలాంటివి ఏమి లేకుండా ప్రెస్ మీట్లు పెట్టేసి తిరుమల తిరుపతి దేవస్థానానికి వక్ఫ్ బోర్డు కంపేర్ చేస్తూ పెట్టడము, ఇంకా నయ్యం క్రికెట్ బోర్డును పెట్టేసి అందులో కూడా ఏదో కావాలని చెప్పేసి, అంటే బోర్డు ఉంది కదా, బోర్డు ఉంటే చాలు మనోడికి, ఇక అదంతా ఈక్వల్ అంటారు. కానీ దాని నేచర్ ఏంటిది? ఒక మతధార్మిక సంస్థకు ఒక ల్యాండ్ మేనేజ్మెంట్ సంస్థను ఒకటి చేసి మాట్లాడడం అనేది ఇది జనాలను తప్పుదోవ పట్టించడం తప్ప ఇంకో విషయం కానే కాదు. దీంతో ముస్లిం సోదరులందరూ ఐక్యంగా ఉండాలి. దీని మీద దాని జాగరూకతతో ఉండి దేశాన్ని కాపాడుకునే పని చేయాలి. అదే దేశంలో అల్లకల్లోలాలు సృష్టించడం, శాంతికి భంగం కల్పించే పనులు చేయకూడదు. ఇది విషయం తనకు తెలుసు, కానీ తన ఉనికిని కాపాడుకోవడానికి రాజకీయ ఉద్దేశమే, అంతే, ఇంకేం లేదు. జనాలు తప్పుదోవ పట్టించాలనేది తన ఉద్దేశం. కాబట్టి ఇలాంటి వాటికి స్పందించి దాన్ని చేయవలసిన అవసరం లేదు. కాబట్టి వీళ్ళకు ఇలా సూడో సెక్యులర్స్ అనొచ్చు, సూడో ఈక్వాలిటీ బాపతి ఇదంతా. ఇలాంటి వాటిని చూసుకొని మనం చేయవలసింది ఏం లేదు. అది విషయం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోలకు కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.